Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan Food and Travel. ప్రస్తుతం నేను అమలాపురానికి దగ్గరలో ఉన్నటువంటి ఈదరపల్లి అనే గ్రామంలో ఉన్నాను. ఈ గ్రామంలో ఓ చోట bobbatlu తయారు చేస్తారంట. చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయట. ఓ ఇంట్లో bobbatlu, బొబ్బట్లతో పాటు బూర్లు, ఏదైనా ఆర్డర్ ఇస్తే రకరకాల పిండి వంటలు కూడా తయారు చేసిస్తారట. దాని డీటెయిల్స్ ఏంటో తెలుసుకుందాం రండి. పెద్దమ్మ నమస్తే. పెద్దమ్మ, ఏం పేరు పెద్దమ్మ మీ పేరు?
నమస్తే. అరిగిల Baby Varalakshmi.
అరిగిల Baby Varalakshmi గారు.
Varalakshmi
అరిగిల బేబీ గారి bobbatlu అనమాట.
వర్ బేబీ
ఏంటంటే bobbatlu ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు మీరు?
పదకొండు సంవత్సరాల నుంచి చేస్తాం.
పదకొండు సంవత్సరాల నుంచి ఇంటి దగ్గరే మొత్తం. ఎక్
ఆర్డర్ వస్తే ఎక్కువ చేస్తాం, లేదా డైలీ వంద bobbatlu చేస్తాం.
రోజు రెగ్యులర్గా ఒక వంద bobbatlu అయితే తయారు చేస్తారు.
రెండు వందల బూరెలు వంద bobbatlu చేస్తాం.
రెండు వందలు బూరెలు చేస్తారు. బూరెలు ఎక్కడెక్కడికి వెళ్తుంటాయండి?
విష్ణుశ్రీకి వంద ఇస్తాను.
మన అమలాపురం విష్ణుశ్రీకి.
మా షాప్ దగ్గర వంద అమ్ముతాం.
మీ మీ షాప్ అంటే ఏం షాప్ అండి మీది?
కర్రీ పాయింట్
కర్రీ పాయింట్ అండి. కర్రీ పాయింట్ అంటే ఏమేం కర్రీలు ఉంటాయండి అక్కడ?
మామూలు ఉల్లిపాయలు బ్రాహ్మణ్స్ కర్రీ.
ఆహా, ఓన్లీ నా వెజిటేరియన్ కర్రీస్ మాత్రమే ఉంటాయి.
మామూలు టమాటా పప్పు అండి, సాంబారు, పనసపొట్టు కూర, అన్నీ కందా బచ్చలి అట్లా
మామూలు కర్రీలు అన్నీ రెగ్యులర్ కర్రీస్ అన్నీ ఉంటాయి. మెయిన్ ఏంటంటే మీ గురించి విన్నది ఏంటంటే bobbatlu గురించి.
బాగా bobbatlu.
bobbatlu బాగా ఫేమస్.
అంటే కర్రీ పాయింట్ అంటే మొన్న ఆగస్టు నెల నుంచి చేస్తున్నాం.
కర్రీ పాయింట్ అయితే రీసెంట్గా.
అంతకుముందు అందులో చేసేవారు అయినా వాళ్ళు వదిలేస్తే మేము తీసుకుని చేస్తాం.
ఓకే అండి, ఓకే ఓకే. ఏంటండి మీ bobbatlu స్పెషాలిటీ ఏంటి? మీ బేబీ గారి bobbatlu అంటే చాలామంది చాలా రకాలుగా చెప్తుంటారు. ఏంటి అంత స్పెషాలిటీ ఏంటి?
ఇంక మామూలుగా ఇలా చేస్తాను మరి, ఎప్పటి నుంచో చేస్తున్నాను అంతే.
ఎప్పటి నుంచో చేస్తున్నారు అలాగా.
స్పెషల్ అంటే మా
స్పెషల్ ఏం కాదు, మీ మీకు స్పెషల్ కాకపోవచ్చు కానీ మీ bobbatlu తినేవాళ్ళు మాత్రం చాలామంది
ఎక్కడ హైదరాబాద్, అమెరికా అన్ని చోట్ల పట్టుకొస్తా పట్టుకొస్తున్నారు.
అన్ని చోట్ల పట్టుకెళ్తూ ఉంటారు.
మొన్న ఇంకా అబ్బాయి వచ్చి తీసుకెళ్ళాక మన హైదరాబాద్ జగత్సాల నుంచి కూడా ఫోన్ చేసి పట్టుకెళ్ళారు.
అంటే వేరే ఏరియాల నుంచి కూడా ఆర్డర్లు ఎక్కువ వస్తూ ఉంటాయి.
ఫోన్ చేసి పట్టుకెళ్ళి అమ్మ అబ్బాయి బస్సు డ్రైవర్ అండి, హైదరాబాద్ బస్సు డ్రైవర్.
అంటే మీరే పంపిస్తారండి ఆర్డర్స్ ఏమైనా ఉంటే?
అబ్బాయి చేతికి ఇచ్చి పంపిస్తాను.
ఏదైనా ఆర్డర్లు వస్తే హైదరాబాద్ వరకు.
బస్సుకి ఇచ్చేస్తే అక్కడికి వచ్చి తీసుకోమని పంపిస్తాను.
ఓకే ఓకే ఓకే. ఏంటంటే bobbatlu ఇంకేం తయారు చేస్తారు మీరు?
bobbatlu, బూరెలు, చున్నుండలు, అరిసెలు, గోరుమిటీలు అన్నీనండి, జంతికలు, పిండి వంటలు అన్నీ చేస్తాను.
పిండి వంటలు అన్నీ.
ఆర్డర్ ఏది ఇస్తుంది
bobbatlu, బూర్లు మెయిన్ రెగ్యులర్గా ఉంటాయండి రెండుని.
డైలీ చేస్తానండి. bobbatlu, బూరెలు, గారెలు ఆర్డర్ ఇస్తే గారెలు డైలీ చేస్తాను.
గారెలు డైలీ మాత్రం రెగ్యులర్గా ఉంటాయి.
గణపతి థియేటర్ కూడా గణపతి రెస్టారెంట్స్ ఇస్తారు, అది కూడా గారెలు బూరెలు ఇస్తాడు అబ్బాయి.
వాళ్ళు కూడా చేస్తాను. అంటే డైలీ ఇవ్వరు కానీ వాళ్ళకి ఏమన్నా ఆర్డర్లు వస్తే చేయించుకుంటారు.
వాళ్ళకి ఆర్డర్లు ఉంటే మీకు చేయించుకుంటారు. మీ దగ్గరికి వస్తే, ఇంటి దగ్గరికి వస్తే ఉంటాయండి మీ దగ్గర ఏమన్నా ఏమన్నా ముందే ఆర్డర్ ఇవ్వాలా?
చేయించుకుంటారు. ఉంటాయండి. ముందు చెప్పాలండి.
ముందు చెప్పాలి.
రేపు అనగా ఇవాళ చెప్తే ఎక్కువ చేసి ఉంచుతాను.
చేసి ఉంచుతారు. రోజు మాత్రం వంద బొబ్బట్టు,
ఒక వంద బూరెలు, రెండు వందల బూరెలు చేస్తాను.
రెండు వందలు.
చిన్నవి వంద, పెద్దవి వంద చేస్తాను.
చిన్నవి అంటే పెద్ద అంటే పప్పు బూరేనండి.
మా షాప్ దగ్గర అమ్ముతారు చిన్నవి మూడు శనగపప్పు బూరెలు అండి. ఆ పెద్ద విష్ణుశ్రీకి ఇస్తాను.
పెద్ద విష్ణుశ్రీకి, చిన్నవి అయితే మీ షాప్ దగ్గర అమ్ముతారు.
మా షాప్ దగ్గర మూడు రూపాయలండి ఇది చిన్నవి.
ఎంతండి బూరు కాస్ట్ ఎంతండి? చిన్న బూర అయితే మూడు రూపాయలు, పెద్దదైతే ఆరు రూపాయలు.
పెద్దదైతే ఆరు రూపాయలు,
ఓకే అండి, ఓకే ఓకే. బొబ్బట్టు కాస్ట్ ఎంతండి?
పన్నెండు రూపాయలు.
పన్నెండు రూపాయలు. మొత్తం చాలా క్వాలిటీగా కనిపిస్తున్నాయి. ఏంటి ఎలా తయారు చేస్తారండి? ఏమేంటి ఏమేమి వాడతారండి ఇందులో బొబ్బట్లకి?
నెయ్యి అండి, ఆయిల్, మైదా పిండి, బెల్లం, పప్పు, శనగపప్పు.
నెయ్యి ఎక్కువగా, మైదాపిండి, పప్పు. చాలా ఇంటి దగ్గర మీరు ఒక్కలే చేసుకుంటారేమో.
నేను ఒకదాన్ని చేసుకుంటాను.
బాగుందండి. ఏదైనా ఆర్డర్ కావాలంటే మాత్రం ఫోన్ నెంబర్ ఇస్తే మీ దానికి చేసిస్తారు.
చేసిస్తాను.
ఫోన్ నెంబర్ ఫోన్ చేస్తే.
ఫోన్ నెంబర్ ఫోన్ చేస్తే అండి, చేసి తయారు చేసి ఉంచితే వచ్చి పట్టుకెళ్ళి
ఓకే అండి, ఓకే అండి. Thank you అండి, thank you పెద్దమ్మ గారు. అమలాపురానికి దగ్గరలో ఉన్నటువంటి ఈదరపల్లి ఊర్లో ఉన్నటువంటి Baby Varalakshmi గారు తయారు చేసినటువంటి అదిరిపోయే bobbatlu. ఈ బొబ్బట్లకు మాత్రం చాలా క్రేజ్ అయితే మాత్రం ఈ చుట్టుపక్కల అయితే ఉంటుంది. మంచి నెయ్యి వేసి నీట్గా కాల్చి ఇస్తుంటారు ఈ bobbatlu. చాలా టేస్టీగా ఉంటాయట. చాలామంది ఈ బొబ్బట్ల గురించి అయితే మాత్రం చెప్తుంటారు. ఇది కేవలం ఇంటి దగ్గర మాత్రమే తయారు చేస్తుంటారు. వీళ్ళకి ఎలాంటి షాపు కానీ ఇది ఒక బిజినెస్ లాగా, అంటే పెద్ద బిజినెస్ షాప్ లాంటిది ఏదీ ఉండదన్నమాట. ఎవరైనా ఆర్డర్ ఇస్తే ఇంటి దగ్గరే కూర్చుని చక్కగా తయారు చేస్తుంటారు. వీళ్ళకి మెయిన్ ఏంటంటే ప్రజెంట్ అయితే కర్రీ పాయింట్ ఉంది, బట్ వీళ్ళు పదకొండు సంవత్సరాల నుంచి Baby Varalakshmi గారు ఈ bobbatlu తయారు చేయడంలో మాత్రం చాలా స్పెషలిస్టు. bobbatlu ఒకటే కాదు, bobbatlu బూర్లు, ఈ పూ పూర్ణం బూర్లు ఉంటాయి కదా, పూర్ణం బూర్లు కూడా చాలా బాగా ఫేమస్ ఈవిడ దగ్గర. బూర్లు అయితే మాత్రం రెండు రకాల సైజులు అయితే తయారు చేస్తారు. ఇది పెద్ద సైజు బూర్లు, ఇవి చిన్న సైజు బూర్లు, రెండు కూడా పూర్ణం బూర్లే అనమాట. ఇవి కాకుండా ఇంకా చాలా రకాల ఐటమ్స్, అంటే మనకి కోనసీమలో కానీ లేదా గోదావరి జిల్లాలో తయారు చేసుకునే రకరకాల పిండి వంటలు, అంటే సాంప్రదాయపు పిండి వంటలు ఉంటాయి కదా, గోరుమిటీలు కానివ్వండి, లేకపోతే సున్నుండలు కానివ్వండి, ఏదైనా అది ఇదైనా లేదు జంతికలు కానివ్వండి, ఇట్లాంటివి ఏవైనా కానీ ఆర్డర్ ఇస్తే, అంటే ఏదైనా ఫంక్షన్స్కి కానీ లేకపోతే ఏదైనా చిన్న చిన్న పార్టీలు కానీ ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక ఆ పార్టీలకు ఆ ఫంక్షన్లకు మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఆర్డర్ ఇస్తే ఎన్ని అంటే నెంబర్ ఎంతైనా, అంటే మనకేదో చిన్నగా కనబడుతుంది ఇల్లు అని చెప్పి వంద రెండు వందలు మాత్రమే కాదు, వెయ్యి రెండు వేలు బొబ్బట్లైనా కానీ ఈవిడ తయారు చేసేస్తుంటారట. చాలా టేస్టీగా ఉండడంతో ఇప్పటికే చాలామంది, అంటే కేవలం పార్టీలు ఫంక్షన్లు మాత్రమే కాకుండా అమలాపురం అమలాపురం చుట్టుపక్కల హోటల్స్ వాళ్ళు ఇక్కడ ఆర్డర్ చేస్తూ ఉంటారు. అంటే హోటల్స్లో రెగ్యులర్ ఫుడ్ తయారు చేసుకున్నప్పటికీ కూడా ఈ bobbatlu కానీ లేకపోతే ఈ బూర్లు కానీ గారెలు కూడా, ఈ మూడు మాత్రం రెగ్యులర్గా ఈవిడ దగ్గర అయితే ఆర్డర్ చేస్తూ ఉంటారు. అంటే ఎవరికైనా కావాలన్నా కూడా ఇంటి దగ్గరికి వస్తే మహా అయితే మూడు నాలుగు ఐదు పది వరకు అయితే దొరకవచ్చు ఇక్కడ ఈదరపల్లి వీళ్ళ ఇంటి దగ్గరికి వస్తే మాత్రం. కానీ మనకి నెంబర్ ఆఫ్ అంటే కొంచెం ఎక్కువ నెంబర్ bobbatlu కానీ లేకపోతే బూర్లు కానీ కావాలంటే మాత్రం వీళ్ళ ఫోన్ నెంబర్ ఉంటుంది, అవసరమైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీళ్ళకి ఆర్డర్ చేసుకుంటే ముందు రోజు కానీ రెండు రోజుల ముందు కానీ, మనకి మరీ ఎక్కువ కావాలనుకుంటే ఒక రెండు మూడు రోజులు ముందు చెప్తే బెటరు. లేదా సింపుల్గా ఒక రెండు వందలో ఒక వెయ్యో అట్లాంటి బొబ్బట్లు అయితే మాత్రం ఒక రోజు ముందు చెప్తే బేబీ వరలక్ష్మి గారు అయితే తయారు చేసిస్తారట. చాలా సాంప్రదాయబద్ధంగా చాలా క్వాలిటీగా వీటిని అయితే తయారు చేస్తున్నారు. మంచి క్వాలిటీ క్వాంటిటీ కూడా బాగుండడంతో చాలామంది అయితే వీటిని ఆర్డర్ చేసుకుంటున్నారు. ఇంత డిమాండ్ ఉన్న ఈ టేస్టీ బొబ్బట్లను అయితే ఒకసారి మనం రుచి చూద్దాం. అప్పుడు బొబ్బట్టు చూస్తే మాత్రం నోరు ఊరిపోతుంది. మంచి నీట్గా అసలు మొత్తం అంతా నెయ్యే, ఇలా పట్టుకుంటే కూడా చేతికి నెయ్యి అంతా కూడా అంటే ఒక కమ్మటి సువాసన అయితే వస్తుంది. బొబ్బట్టు ఇట్లాగే తినాలంట, ఇలా మడత పెట్టే తినాలంట. ఇక్కడ ఒక్క చెప్పారు కాబట్టి ఇలా మడత పెట్టే తింటాం. భలే కమ్మగా సువాసన కూడా చాలా బాగుంది, కమ్మటి గుమాయింపు. తింటుంటే కూడా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది బొబ్బట్టు. ఆ పప్పు పూర్ణం బొబ్బట్టు లోపల చాలా చాలా బాగుంది. అంత మంచి టేస్ట్ ఉన్నాయి కాబట్టి ఈ చుట్టుపక్కల హోటల్స్ కానీ లేదంటే చుట్టుపక్కల చాలామంది ఫంక్షన్స్కి వాటికి ఈ అరిగిల బేబీ వరలక్ష్మి గారి దగ్గరే ఈ బొబ్బట్లు అయితే ఆర్డర్ ఇస్తుంటారు. ముఖ్యంగా అంటే రెగ్యులర్ టైంలో ఈ bobbatlu ఈ బూర్ల సంగతి ఎలా ఉన్నా కానీ పండుగలు అంటే సంక్రాంతికి కానీ ఉగాదికి కానీ ఏదైనా పిండి వంటలు కావాలంటే మాత్రం అన్ని రకాల పిండి వంటలు కూడా చేసి ఇవ్వగలరట. అంతేకాకుండా మీకు ఈ పల్లెటూరులో కొన్ని సాంప్రదాయాలు ఉంటాయన్నమాట. అంటే సార్లు ఇట్లాంటివి పెడుతూ ఉంటూ ఉంటారు. అంటే ముఖ్యంగా అందులో కావాల్సింది ఏంటంటే సలివిడి ఉంటుంది. ఆ సలివిడి తయారు చేయడం కానీ ఇట్లాంటి ఏవైనా కానీ సాంప్రదాయపు పిండి వంటలన్నీ కూడా ఈ ఈదరపల్లిలోని అరిగిల బేబీ వరలక్ష్మి గారు అయితే తయారు చేస్తారనమాట. నాకు కూడా చాలామంది చెప్పడం వల్ల ఇక్కడ ఇంత మంచి టేస్ట్ ఉంటుందని చెప్పడం వల్ల మనం కూడా రుచి చూద్దామని వచ్చాం. అందులోకి ఇట్లాంటి వాళ్ళని అంటే చిన్న చిన్న వ్యాపారస్తుల్ని ప్రోత్సహించడం కూడా చాలా మంచిది. అందుకోసం ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడంతో పాటు ఇలాంటి మంచి టేస్టీ ఫుడ్ని మనం కూడా తిన్నా కూడా హెల్తీగా కూడా ఉంటాం అనమాట. చాలా బాగున్నాయి దొబ్బేట అయితే సూపర్ సూపర్. నెక్స్ట్ బూర్లు, పెళ్ళి బూరి, పెళ్ళిళ్ళలో మనం బూరెలు తింటుంటాం కదా, అలాంటి బూరెలు. బూర అయితే ఓపెన్ చేస్తాను. చక్కగా పూర్ణం అది పెట్టి బా మంచి సాంప్రదాయం బూరి అది బూరెలు అయితే చెప్పాను కదా, రెండు రకాల సైజులు ఉన్నాయి. చిన్న బూరి కూడా తిన్నాం. చిన్న బూరి అయితే అలా అమాంతం లాగించేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. అయితే వీళ్ళ దగ్గర ఆర్డర్ ఇస్తే ఎంత దూరం పంపగలరు అంటే, అంటే ఇట్లాంటి పిండి వంటలు కొరియర్ ఇట్లాంటివి చేయడం వల్ల పెద్ద ఉపయోగం ఉండదు. అంటే ఎందుకంటే మరీ ఎక్కువ నిల్వ ఉండే పరిస్థితి ఉండదు, లేదా కొంచెం పాడైపోయే అవకాశం కూడా ఉంటుంది. కానీ వీళ్ళకున్న యాక్సెస్ ఏంటంటే హైదరాబాద్ వరకు, అంటే వీళ్ళ ఇంట్లోనే హైదరాబాద్ బస్ డ్రైవర్ ఒకళ్ళు ఉన్నారు కాబట్టి హైదరాబాద్ ఎవరైనా ఆర్డర్ ఇచ్చుకుంటే మాత్రం ఈరోజు ఆర్డర్ ఇస్తే రేపు ఉదయం కల్లా అక్కడ ఉంటాయన్నమాట. సో అంటే ఫ్రెష్ ఫుడ్ హైదరాబాద్ వరకు అయితే మాత్రం వీళ్ళు పంపగలరు. మిగతా చోట్లకైతే మాత్రం పంపించే అవకాశం లేదు, మనం వచ్చి కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది దూర ప్రాంతాలు అయితే. ఒకవేళ ఈ అమలాపురం అంటే కోనసీమ ప్రాంతంలో ఎక్కడి నుంచి అయినా సరే మనం ముందు రోజు ఆర్డర్ చేసుకుని తర్వాత రోజు మనం వచ్చి ఇక్కడి నుంచి కలెక్ట్ చేసుకుని వెళ్ళొచ్చు. ఆ రకంగా అయితే మాత్రం ఇక్కడ ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. చాలా మంచి టేస్ట్ ఉన్నాయి, ముఖ్యంగా bobbatlu చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. సో ఇంకా ఇతర పిండి వంటలు కావాలన్నా చాయిస్ is ours కాబట్టి మనకి ఎలాంటి పిండి వంటలు కావాలనుకుంటే అలాంటి పిండి వంటలు, bobbatlu అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఈదరపల్లి అరిగిల Baby Varalakshmi గారి దగ్గర నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి ఈ bobbatlu, ఈ బూర్లు. ఇది కోనసీమలోని అమలాపురం ఈదరపల్లిలో ఉన్నటువంటి Baby Varalakshmi గారి ఇంట్లో తయారు చేసే bobbatlu, బూర్లు అలాగే పిండి వంటల కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food and Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.